Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోసు మరియు వీడియోస్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల second hand vehicles యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను యూట్యూబ్లో కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. నా ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు ఫ్రెండ్స్. ఫాలో అవ్వడం వలన ఆ బెనిఫిట్ అనేది మనకి ఉన్నది. అలాగే ఈ వీడియోని చూస్తున్నవారు ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి. ఓకే, మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బండి వచ్చేసి రెండు వేల పదమూడు model Tata Magic passenger quarter tax బండి అండి. క్వార్టర్ ట్యాక్స్ బండే కానీ ఇది ఎంటీ వెహికల్ అండి. ఎంటీ బండి. దీనికైతే కాగితాలు అయితే ఏమీ లేవండి, ఎంటీ బాడీయే. బండి అయితే మొత్తానికి ఫుల్ కండిషన్లో ఉందని అయితే ఓనర్ చెబుతున్నారండి. బండి కండిషన్ పరంగా అయితే ఎక్కడా కూడా ప్రాబ్లం అయితే లేదు, చాలా అద్భుతంగా ఉంది. ఇంజన్ పరంగా అయితే కండిషన్ పరంగా కూడా చాలా బాగుంది. టాపు సీలింగు సీట్లు కూడా కొత్తవేనండి, చాలా నీట్గా ఉన్నాయి. బండికి టైర్లు చూసుకుంటే నాలుగు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు అయితే ఉన్నాయని అయితే ఓనర్ చెబుతున్నారు. బండి అయితే రన్నింగ్లో ఉంది, ఫుల్ కండిషన్లో ఉంది. ఈ బండికి అయితే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి లక్ష నలభై వేల రూపాయలు చెబుతున్నారు. ఇది రేట్ అయినా ఫిక్స్ రేట్ అయితే కాదంటున్నారు. మీరు బండి దగ్గరకు వచ్చి బండిని చూసుకుంటే రేటు తగ్గించి ఇస్తామని అయితే చెబుతున్నారు. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన ములుగు జిల్లా ఏటూరు నాగారంలో ఈ బండి ఉందండి. ఈ బండి తీసుకోవాలనుకున్న వారు టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి డీటెయిల్స్ అన్నీ తెలుసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి వెహికల్స్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ వెహికల్ వాట్సాప్ గ్రూపులో షేర్ చేయండి, మిగతా వారికి కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching friends.